Hi friends, welcome to Meejaskitchen. ఈరోజు ఒక స్పెషల్ చట్నీ, ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్తోని, ఇది లింగయ్య గారి టిఫిన్ సెంటర్లోని చట్నీ ఫ్రెండ్స్. ఇందులో ఒక స్పెషల్ పౌడర్ యాడ్ చేస్తారు. ఆ పౌడర్ ఏంటి అనేది ఈరోజు మీరు ఈ రెసిపీలో చూసి నేర్చుకొని ట్రై చేయాల్సిందే. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మల్లెపల్లిలో ఉంటుంది ఇది టిఫిన్ సెంటరు. సో తప్పకుండా అక్కడ విజిట్ చేసన్నా ఈ చట్నీ ట్రై చేయండి. అక్కడ ఎట్లా చేస్తారో సేమ్ అట్లానే మన ఈ రెసిపీలో ఉంటుంది ప్రాసెస్ అంతా. సో మీరు ఈ చట్నీ ప్రాసెస్ అంతా చూసి తప్పకుండా ఈ చట్నీని నేర్చుకొని ఇడ్లీలో, దోశలో తప్పకుండా ట్రై చేయండి. ఇడ్లీలోనే చాలా బాగుంటుంది. సో అక్కడ ఓన్లీ ఇడ్లీ చట్నీ అమ్ముతారనమాట. అది జాండీస్ వచ్చిన వాళ్ళు కూడా, వచ్చిన వాళ్ళకే మెయిన్ ఈ చట్నీ, ఇడ్లీ చట్నీ తింటే తొందరగా క్యూర్ అవుతుంది అని చెప్పేసి చాలా ఏళ్ళ నుండి అతను ఒక 50 ఇయర్స్ నుండి అక్కడ ఈ చట్నీ ప్రాసెస్ని ప్రిపేర్ చేస్తుండనమాట. సో జాండీస్ వచ్చిన వాళ్ళందరూ కంపల్సరీ ఈ ఇడ్లీ చట్నీ అక్కడ తినే వెళ్తారు. సో మీరు కూడా ఈ రెసిపీ అంతా ఫాలో అయ్యి ఈ రెసిపీ ఇంగ్రీడియంట్స్ అన్నీ మనకు A to Z మనకి ఇందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ అవుతాయో అవన్నీ నేను ఇక్కడ స్క్రీన్ పైన ఇస్తున్నాను. సో మీరు కంపల్సరీ ఈ చట్నీ అంతా వాచ్ చేసి ఇది నేర్చుకొని మీరు ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఇదే అన్నమాట స్పెషల్ ఇంగ్రీడియంట్ పౌడరు. ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు, కొంచెం 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకొని కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. వేసుకొని మాడకుండా దోరగా ఫ్రై చేసుకోండి. ఇవి అంటే ఒక్క మాడకుండా మీడియం టు లో ఫ్లేమ్ మీద క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వరకు ప్రాసెస్ అంతా చూసిండ్రు కదా. పల్లీలు ఇవన్నీ యాడ్ చేసుకొని మిక్సీ జార్లో మిక్సీ పట్టేసుకొని మంచిగా గట్టిగా చట్నీ, ఎక్కువ లూజ్ ఉండదు ఈ చట్నీ, కొంచెం టైట్గానే ఉంటుంది. సో ఈ చట్నీ ప్రిపేర్ చేసుకొని కొంచెం మిక్సీ జార్లోనే వాటర్ యాడ్ చేసుకొని అవే వాటర్ కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత ఈ పౌడర్ ఇవన్నీ మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఫ్రై చేసుకున్నవన్నీ మంచిగా మిక్సీ జార్లో మొత్తం కూల్ అయిపోయిన తర్వాత మిక్సీ జార్లో యాడ్ చేసుకొని ఈ పౌడర్ ప్రిపేర్ చేసుకోండి. ఈ పౌడరే మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. ఈ పౌడర్ని ఇట్లా పైన కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేసుకోండి. ఇంకా ఇది పోపు మనము సపరేట్గా పోపు వేయాల్సిన అవసరం లేదు. ఈ ఆయిల్ వేసి మనం ఈ ఫ్రై చేసుకున్నాం కదా, ఇదే మనకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పౌడరు చాలా అంటే చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఇడ్లీ, సాంబారు, ఈ లింగయ్య గారి చట్నీ ప్రిపేర్ చేసిన ఈ బ్రేక్ఫాస్ట్లోకి. సో కంపల్సరీ మా ఇంట్లో ఇడ్లీ ఉంటే సాంబార్ ఉండాల్సిందే, అందుకని నేను సాంబార్ కూడా చేసిన అనమాట. సో మీరందరూ ఈ చట్నీ మాత్రం కంపల్సరీ ట్రై చేయండి.
చాలా బాగుంటుంది రెసిపీ. రెగ్యులర్గా మనం తినే చట్నీ పల్లీ చట్నీ కాకు, పల్లీలలో మనం కంపల్సరీ పుట్నాలు వేసుకుంటాం, కొబ్బరి వేసుకుంటాము, అట్లా వేసుకొని చట్నీ చేసుకుంటాం కదా. ఇందులో ఓన్లీ మనకి పల్లీలు పోపు దినుసులే ఉంటాయి. సో కంపల్సరీ చట్నీ ట్రై చేయండి. ట్రై చేసి తర్వాత మీరు నాకే కమెంట్ చేస్తారు చాలా బాగుందని. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫుల్ videos వాచ్ చేయండి. Thank you for watching.